Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారం అందరూ కూడా ఓం నమో చండికాయే నమః, ఓం నమో చండికాయే నమః ఈ మంత్రాన్ని అందరూ కూడా పఠించండి. చాలా చాలా శుభప్రదం. సరేనా? ఓకే. సో ఇంకోటి వచ్చేసి ఈరోజు రాశుల ప్రకారం చూసుకుంటే అన్ని రాశుల్లో కల్లా కూడా వృషభ రాశి వాళ్ళకు చాలా చాలా అనుగుణంగా ఉంది, చాలా అనుకూలంగా ఉంది. సో ఇటు స్టూడెంట్స్కైనా సరే, అలాగే జాబ్ కోసం ట్రై చేస్తున్నవారు, ఓకే, జాబ్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారైనా సరే, ఓకేనా. సో వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఓకేనా. స్టూడెంట్స్కి అండ్ జాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకు ఈరోజు అనుకూలంగా ఉంది. సో ఈరోజు జాబ్ వచ్చే అవకాశం చాలా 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 ఎక్కువ ఉద్యోగం కోసం ప్రయత్ని ప్రయత్నం చేసే వాళ్ళకి. ఓకేనా. ఇంకా అదేవిధంగా వృషభ రాశి వాళ్ళకు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. సో మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు తప్పకుండా నెరవేరుతాయి. ఓకేనా. సో అన్ని రాశుల వాళ్ళకంటే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు చాలా బాగుంది. సో మీరు వచ్చేసి ధరించకూడని రంగు వచ్చేసి ఎరుపు రంగు మాత్రం ధరించొద్దు ఈరోజు వృషభ రాశి వాళ్ళు. ఓకేనా. వృషభ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. సో మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది ప్రయత్నం చేయండి, ఈరోజు మీకు శుభ ఫలితాలు ఉంటాయి. ఓకే. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో ఏదైతే ఉందో ఇది జనరల్ రీడింగ్, ఒక జనరల్ లవ్ రీడింగ్ అనమాట. ఎవరైనా సరే చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. So everybody can watch this video. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా. ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. Reunion manifestation remedies hundred percent work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి రీయూనియన్ రెమెడీస్ ఏదైనా, మేనిఫెస్టేషన్ ఏదైనా. Definitely it works out. So definitely it it will give the result. ఓకేనా. ఓకే. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవే కాకుండా job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక బిజినెస్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. Job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు. ఓకేనా. సో కొంతమందికి ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు, బిజినెస్ గ్రోత్ ఉండదు, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండదు. So the people who are facing problem with financial stability, so those people who can also contact me.
ఓకేనా? సో ఇప్పుడు మరి రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీరు విజువలైజ్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు చెప్పే మాట, అందరూ పాజిటివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. నెగిటివిటీలో మాత్రం ఎప్పుడు ఉండొద్దు. దయచేసి పాజిటివ్గా ఉండండి. ప్రతిదీ పాజిటివ్గానే ట్రై చేయండి. ఒకరోజు పాజిటివ్గా ఉండి ఒకరోజు నెగిటివ్గా ఉండకూడదు. ప్రతిరోజు పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి. ఓకే. సో మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య అసలు ఏం జరుగుతుందో చూద్దాం. Yes, Knight of Wands, the Tower card, King of Pentacles. రెండు కార్డులు వచ్చాయి. రెండు కార్డ్స్ తీసుకుంటున్నాను. I took two cards. Temperance, Magician, Two of Swords. Card shuffle చేస్తున్నాను. Yes, King, Knight of Cups. Okay. So ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఒకసారి. సో మీ పార్ట్నర్కి ఏంటంటే ఇప్పుడు సో ఇక్కడ అక్కడ థర్డ్ పర్సన్ సమ్ సంథింగ్ మీ పర్సన్ చీట్ చేశారు అనేది అయితే కనబడుతుందండి. సో మీ పార్ట్నరు ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకొని మీ దగ్గరికి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలని ఆలోచనలో ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ ఎనర్జీలో మాత్రం వీళ్ళు స్టక్ అయిపోయారు. సో ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే ఏదైనా కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అనే కాదు. So third person may be anything, it may be any circumstances, ఏదైనా పరిస్థితులు కావచ్చు, ఫైనాన్షియల్ స్ట్రగుల్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ ఎవరైనా కావచ్చు, కిడ్స్. సో థర్డ్ పర్సన్ అంటే ఓన్లీ రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే కాదు. ఓకేనా? ఓకే. సో అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారని అయితే కనబడుతుంది. సో చీటింగ్ ఎనర్జీ థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వచ్చేసి మ్యాక్సిమం జాబ్ హోల్డర్ అయి ఉండొచ్చు. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. హ్యారిస్, లియో, సాగిటేరియస్, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. And E letter, P letter, K letter ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. So N letter, M letter కూడా కనిపిస్తున్నాయి. సో థర్డ్ పర్సన్తో మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. మేబీ ఆ పర్సన్, మేబీ మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ అయితే జాబ్ హోల్డర్ అయి ఉండవచ్చు. సో అందంగా ఉండి ఉండవచ్చు. సో లేడీస్ అయితే బ్యూటిఫుల్గా తీసుకోండి, జెంట్స్ అయితే హ్యాండ్సమ్ అని తీసుకోండి ఇక్కడ. సో చాలా షార్ప్, ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండవచ్చు. సమ్ అదర్ రిలేషన్షిప్ తెలిసింది అనేది కూడా కనబడుతుంది. మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person some other choices, some other రిలేషన్షిప్లో ఉన్నట్టు కూడా కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ డెఫినెట్గా అది. అంటే చూడండి టవర్ కార్డ్. సో ఒక చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే థర్డ్ పార్టీ నుంచి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ నుంచి నేను బయటికి రావాలి అని చెప్పేసి ఒక చేంజ్ అయితే కోరుకుంటున్నారు మీ పార్ట్నర్. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కనబడుతుంది. దానికి ఒకరి మీద ఒకరికి అసహ్య అసహ్యము, ఒక భయం లేని తనం, ఇద్దరి మధ్య అసలు ఎమోషన్స్ లేవు. థర్డ్ పార్టీకి మీ మధ్య పర్సన్ మధ్య ఒక లవ్, ఎమోషన్స్, కేరింగ్, ఒక లవ్ అనేది అయితే లేదనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది. అంటే అసలు ఏదో ఒకే దగ్గర ఉన్నారా అంటే ఉన్నారు అంతే, ఒకే ఇంట్లో ఉన్నారంటే ఒకే ఇంట్లో ఉన్నారు, ఎదురెదురుగా కూర్చున్నారంటే కూర్చున్నారు అంటే థర్డ్ పార్టీ అండ్ మీ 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 పర్సన్. అంతేగాని ఒక మాట లేదు, ఒక ఉలుకు లేదు, ఒక పలుకు లేదు, ఒక కేరింగ్, ఒక లవ్, ఒక ఎమోషన్, ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ లేదు, ఎమోషనల్ హ్యాపీనెస్ లేనే లేదు. ఇది ఇద్దరు ఒక దగ్గర ఉన్నారంటే ఉన్నారు, థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ అంతే. వాళ్ళ వాళ్ళ దారులు, ఎనర్జీస్ ఎనర్జీస్ చాలా డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి. చీటింగ్ ఎనర్జీసే ఉన్నాయి మొత్తం. థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య టోటల్గా cheating energy. Once a cheater always a cheater అంటారు కదా, అట్లా ఉంది. సో ఇక్కడ ఏంటంటే చూడండి, సో అంటే ఇక్కడ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ స్పై స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ సమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ అంటే మనం క్లారిఫై చేద్దాం ఒక్కసారి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఒక న్యూ స్పార్క్, ఒక న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లు కనబడుతుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో పాస్ట్లో ఏమైనా మనస్పర్ధలు ఉండి బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ అయితే స్టార్ట్ అయింది. సో ఆలోచనలో ఒకరితో ఒకరు స్టక్ అయిపోయి ఉన్నారు అక్కడ.
ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఎలా ఉందంటే, అంటే మేము ఇద్దరం ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాము. ఎందుకంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీగా ఉండదు కదా. సో అది అంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీ కాదు. ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అనేది కూడా మనం చూద్దాం. అంటే మీ పర్సనల్ లైఫ్లో ఉన్న లేడీ are అంటే మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే, లేడీ are gent ఎవరైనా సరే వాళ్ళు ఇండిపెండెంట్, ఒక సెల్ఫ్ ఎర్నింగ్ పర్సన్ లాగా కనబడుతుంది ఎనర్జీ. మేబీ జాబ్ హోల్డర్, చాలా రెస్పెక్టెడ్ పర్సన్, వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బ్రతకడానికి ఇష్టపడతారు. సో వీళ్ళు డబ్బును ఎక్కువగా ఇష్టపడే పర్సన్, లగ్జరీ లైఫ్ని ఎక్కువగా ఇష్టపడే పర్సన్ అనేది కనబడుతుంది. తను నచ్చినట్టుగా లైఫ్ లీడ్ చేస్తారనమాట. తనకు ఏది నచ్చితే అదే చేస్తారు, వేరే వాళ్ళు చెప్పిన మాట ఇతను వినడు. సో తన లైఫ్లో తను న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఇక్కడ ఇక్కడ సమ్ కాన్ఫ్లిక్ట్స్, సమ్ ఇష్యూస్ అయితే కనబడుతున్నాయి. డెఫినెట్గా చాలా issues, conflict, married life some problem కనబడుతుంది ఇద్దరి మధ్య. ఇక్కడ ఇద్దరు వే ఆఫ్ థింకింగ్ వేరే, ఇద్దరి దారులు వేరే, ఇద్దరు ఆలోచనలు వేరే, ఈగో క్లాషెస్ ఉన్నాయి. ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇద్దరు కూడా దీని నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఎవరికి వచ్చినట్లు వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, రిస్క్ లేకుండా, ఒక రిస్క్ అనేది ఫేస్ చేయకుండా, ఎట్లాంటి కాన్ఫ్లిక్ట్స్, డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఒక ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మ్యారిటల్ లైఫ్ మ్యారిటల్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు, అలసిపోతున్నారు అనేది కనబడుతుంది. వెక్స్ అయిపోయారు, ఒంటరితనంతో ఫైట్ చేసి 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 పోరాడి పోరాడి వెక్స్ అయిపోయారు అనేది అయితే కనబడుతుంది. చాలా ఫైటింగ్స్ జరిగాయి, చాలా కాన్ఫ్లిక్ట్స్. సో ఇంకొకటి వచ్చేసి సారీ ఇక్కడ బట్ మీ పార్ట్నర్కి అయితే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీద మాత్రం వాళ్ళకు ఒక అట్రాక్షన్ అయితే చాలా ఉందండి. ఒక రొమాంటిక్ ఫీలింగ్స్, ఒక సెక్సువల్ అట్రాక్షన్ అయితే, ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా కనబడుతుంది ఇక్కడ. అంటే మెయిన్గా ఏంటంటే ఫిజికల్ అట్రాక్షన్ కనబడుతుంది. సో దీనిలో వచ్చేసి ఎక్కువగా ఎక్కువగా D letter, M letter, L letter వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. మీనరాశి వాళ్ళు కొంతవరకు కనిపిస్తున్నారు దీనిలో. సో బట్ ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకున్నారు, ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయిందన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్స్ బయటికి వచ్చేస్తాయి. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there. అదే చెప్తున్నాను కదా, థర్డ్ పార్టీలో తో మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి ఇక్కడ డెఫినెట్గా సమ్ అదర్ చాయిస్ ఏదో ఉంది. సో అందుకనే థర్డ్ పార్టీ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. అక్కడ డ్రీమీ వరల్డ్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు, ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైతే, whatever it may be, ఎవరైనా సరే whatever it may be, so me person అయితే ఇంకొకరు డ్రీమీ పర్సన్ అని అర్థమవుతుంది. తన ప్లాన్స్ వేస్తున్నారు, తన ప్లానింగ్ అయితే వేస్తున్నారు ఏదో డెఫినెట్గా. చూడండి, అంటే తన వేరే డైరెక్షన్ వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్షిప్ నుంచి ఎవరి లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకోవాలి అన్నట్లు అని ఇట్లా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్య కనబడుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఏమో తను థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే లైఫ్ చూజ్ చేసుకోవాలి, వేరే న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో ఈవెన్ థర్డ్ పార్టీ కూడా అలాగే ఆలోచిస్తున్నారు, ఒక వేరే సమ్ చాయిస్, అదర్ చాయిస్ ఏదో ఉంది థర్డ్ పార్టీకి. సో కానీ ఎవరికి వాళ్ళు బయటపడట్లేదు, ఎవరికి వాళ్ళు మీ థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్కి ఏం షేర్ చేయట్లేదు, మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఏం షేర్ చేయట్లేదు. ఎవరికి వాళ్ళు రిస్క్ లేకుండా ఒక వేరే చాయిస్ ఏదో ఉంది వీళ్ళ ఇద్దరు మీ ఇద్దరికి కూడా న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. సో ఎవరి లైఫ్ వాళ్ళు చూస్ చేసుకోవాలన్నట్లుగా కనిపిస్తుంది ఇక్కడ ఎనర్జీ. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్య కనబడుతున్నాయి. సో ఆ ఆలోచనలు twenty four by the twenty four by seven ఆలోచనలు, ఓవర్ థింకింగ్, డిప్రెషన్ చాలా ఉంది. సో బీభత్సమైన ఆలోచనలు, సో ఆల్ ఆఫ్ సడన్ నిద్రలో కూడా వీళ్ళు మెలకువ వచ్చి ఆల్ ఆఫ్ సడన్ కూడా ఆలోచిస్తున్నారు ఏం చేయాలి అసలు, ఏం చేయకూడదని. ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి పోరాడి వెక్స్ అయిపోతున్నారు, వెక్స్ అయిపోయారు. సో ఎవరి లైఫ్ వాళ్ళు ఫీల్ ఫ్రీ అయిపోయి లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు అనమాట, ఈ రిస్క్ లేకుండా అది. సో ఇక్కడ ఏంటంటే మీరైతే చాలా సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్ అండి, డెఫినెట్గా కనబడుతుంది. చాలా చాలా సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్, అందం పరంగా, ఒక సెల్ఫ్ కేరింగ్, సెల్ఫ్ లవ్ పరంగా, సో ఫైనాన్షియల్గా, మనీ పరంగా ఒక స్టెబిలిటీ ఉన్న పర్సన్, మంచి ప్రాక్టికల్ పర్సన్గా, ఒక కేరింగ్ పరంగా, ఎమోషన్స్ పరంగా, ఫీలింగ్స్ పరంగా, ఒక ఒక ఫ్యామిలీ అంటే నేను ఆల్వేస్ చెప్తూ ఉంటా కదా, so I am the emperor, I am the empress అని. సో అన్ని రకాలుగా కూడా ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ అంటాం అన్నమాట. అన్ని రకాలుగా సెల్ఫ్ సఫిషియంట్, స్టెబిలిటీ పరంగా, సెల్ఫ్ లవ్ పరంగా, ఓకేనా, కేరింగ్ పరంగా, లవ్ పరంగా, అన్ని రకాలుగా కూడా ఒక సఫిషియంట్ పర్సన్, వాళ్ళని మనం ఎంపరర్ అని అంటాం అనమాట. ఓకేనా. సో వాళ్ళ ఎనర్జీ ఎట్లా ఉంటుంది అంటే ఒక హై ఎనర్జీ ఉంటుంది, చాలా ప్రాక్టికల్గా ఉంటారు. సో అందరికీ అందరికీ నచ్చుతారు అనమాట. సో అట్లాంటి పర్సన్ అన్నమాట. సో మీరు వచ్చేసి ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఎలా ఉందంటే, సో మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే అంటే మీరు తనకు సూటబుల్ అండ్ కంఫర్టబుల్ అనేది ఈ థర్డ్ ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది అయితే కనబడుతుంది. అంటే మీ పార్ట్నర్కి మీరే ఒక కంఫర్టబుల్ పర్సన్, ఒక సూటబుల్ పర్సన్ అనేది కనబడుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా well goal oriented person, self love person మీరు అని వాళ్ళకి అర్థమవుతుంది మీ పార్ట్నర్కి. సో తన కంఫర్టబిలిటీ మీరే అనేది తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. నాకు సూటబుల్ పర్సన్ మీరే, నాకు అన్ని రకాలుగా అడ్జస్ట్ అయ్యే పర్సన్ మీరే, మీరు మాత్రమే నన్ను బాగా చూసుకోగలరు అని మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. సో హిడెన్గా తనకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా దాస్తున్నారు. సో మీకంటే తను అన్ని విషయాల్లో ఒక ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో కానీ, నాలెడ్జ్ విషయంలో కానీ, sense of timing, sense of humour విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, స్టెబిలిటీ విషయంలో కానీ, ఒక కేరింగ్ నర్చరింగ్ విషయంలో కానీ, ఒక ఫాదర్ లాగా ఒక మదర్లా చూసుకునే విధానం కానీ అన్ని రకాలుగా తను మీకంటే తక్కువే అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఫైనాన్షియల్గా అయితే చాలా చాలా లో. సో ఇక్కడ ఏంటంటే ఇన్సెక్యూరిటీస్ ప్రాబ్లం కూడా ఉన్నాయి మీ పార్ట్నర్కి. సో తను ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత ఫైనాన్షియల్గా కొంచెం గ్రో అప్ అయిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. అందుకని మీ నుంచి దూరం అయిపోయారు అనేది కనబడుతుంది. ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య అయితే చీటింగ్ ఎనర్జీస్ అయితే జరుగుతున్నాయి అనేది డెఫినెట్గా ఇక్కడ కనబడుతుంది అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So thank you friends, all the best.